అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు మేమున్న హ్యాంప్షైరు స్మాల్ విలేజ్, కానీ ఇక్కడ విలేజ్లో కూడా డౌన్ టౌన్ అంటారు. ఒక చిన్న సిటీ లాగా ఉంటుంది ఒక ఏరియా. సో మీకు మన ఇంటి దగ్గర నుంచి down town, Hampshire down town ఏమేమి ఉంటాయి మన ఇంటి సరౌండింగ్స్లో అవన్నీ చూపించాలనుకుంటున్నాను. వెళదాం మరి. ఇలా మన ఇంటి నుంచి కదిలి కొంచెం ముందుకు రాగానే right side Casey's general store ఉంది, లెఫ్ట్ సైడ్ హార్ట్లాండ్ బ్యాంక్ ఉంది. ఇది Casey's general store, gas station and general store. ఇటువైపు వచ్చేటప్పటికి హార్ట్లాండ్ బ్యాంక్. అలా ముందుకెళ్ళి మనం కొంచెం రైట్ తీసుకుని వెళుతూ ఉంటే అదిగోండి, ఇది కేసీస్ జనరల్ స్టోర్. ఇక్కడ ఒక బార్ ఉంది, దీని పేరు రెడాక్స్ రెస్టారెంట్ అండ్ బార్. చూసారా? అటుపక్క ఒకటి ఉన్నది, అది మొబైల్ గ్యాస్ స్టేషను. దాంట్లో మన హ్యాపీ పనిచేస్తారు. ఇక్కడ ఒక చిన్న హోటల్ లాగుంది, ఫుడ్ అని ఉంటుంది. ఇది ఒక చిన్న హోటల్, చికెన్ డిప్ ఈ హోటల్ పేరు. ఇంకా ఇటు రైట్ తీసుకుంటే ఇది మన డౌన్ టౌన్కి వెళ్ళే త్రోవ అన్నమాట. టైంలో పోలీసులు ఉంటారేమో, కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాను చూసుకుంటూ. సారీ, కొంచెం వీడియో అటు ఇటు అవుతుంది. ఇది డౌన్ టౌన్కి వెళ్ళే త్రోవ అన్నమాట. ఇదంతా కూడా హ్యాంప్షైర్ మిడిల్ స్కూలు. మా పాప ఇక్కడే చదివింది, ఇద్దరు పాపలు ఇక్కడే చదివారు. ఇదంతా డౌన్ టౌన్. ఇక్కడంతా హౌసెస్ ఉన్నాయి. కొంచెం ముందుకెళ్తే డౌన్ టౌన్ అంటారు. వెళ్తూ ఉన్నాం. చాలా బాగుంటుంది. చిన్న విలేజ్ అండ్ సిటీ ఇది. అన్నీ ఉన్నాయి ఇందులో, అన్నీ ఉన్నాయి. రెస్టారెంట్స్ ఉన్నాయి, లైబ్రరీ ఉంది, అన్నీ ఉన్నాయి. చూడండి, కానీ స్లోగా వెళ్తాను. ఇది డౌన్ టౌన్ అన్నమాట, హ్యాంప్షైర్ డౌన్ టౌన్. ఇక్కడ ఫస్ట్ అమెరికన్ బ్యాంక్ ఉంది, ఫస్ట్ అమెరికన్ బ్యాంక్ ఉంది. ఇటువైపు మన ఇది ఉంది కారు షోరూము. ఇక్కడ ఒక రెస్టారెంట్.
ఇక్కడ ఒక చిన్న కాఫీ షాపు, అలాగే ఇది లైబ్రరీ. సో లైబ్రరీలోకి వెళ్దాం, అలో చేస్తే చూపిస్తాను మీకు. ఇది library, Ella Johnson Memorial Public Library. Yeah, ఇది హ్యాంప్షైర్ లైబ్రరీ. ఇక్కడ అంతా అన్నీ ఉంటాయి మన క్యాసెట్స్ చూడండి, ఇవంతా క్యాసెట్స్ ఉన్నాయి, అలాగే బుక్స్ ఉన్నాయి. ఎంతోమంది ఇక్కడికి వచ్చి చదువుకుంటుంటారు. చూడండి బుక్స్ ర్యాక్స్ ఎంత నీట్గా అరేంజ్ చేశారు, చాలా బ్యూటిఫుల్గా. ఇప్పటిప్పటి హిస్టరీస్ ఉంటాయి, అమెరికన్ హిస్టరీ, అట్లనే ఫిక్షన్కి సంబంధించిన బుక్స్ చాలా ఉంటాయి ఈ షాప్లో, I mean ఈ లైబ్రరీలో. పిల్లలు ఇక్కడికి వచ్చి చదువుకుంటారు. ఏదైనా మనకు ప్రింట్స్ కావాలన్నా, ప్రింట్అవుట్ తీసుకోవాలన్నా కూడా ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఇక్కడ కంప్యూటర్స్ ఉంటాయి, ఫ్రీగా మనం యూస్ చేసుకోవచ్చు మనకు ఏదైనా వర్క్ కావాలంటే. ఇదంతా కూడా చదువుకోవడానికి అన్నీ కూడా మనకు వసతులు ఉన్నాయి ఇక్కడ. ఇలా అన్నీ ఉంటాయి, బాత్రూమ్స్ ఉంటాయి, మనం ఇక్కడే కాసేపు చదువుకోవచ్చు. చదువుకునే మనకు అవకాశం ఉంది ఇక్కడ చదువుకోవడానికి. కూర్చొని పొద్దున్నే క్యారియర్ తెచ్చుకొని వస్తే సాయంత్రం వరకు ఇక్కడ కూర్చొని చదువుకోవచ్చు. చూడండి అలాగా అందరూ కూడా అక్కడ కూర్చొని చదువుకుంటున్నారు. ఎన్నో బుక్స్, ఆర్గనైజింగ్గా ఉంటుంది చాలా బాగా. పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా ఉంది, చిన్న ప్లే ఏరియా ఇచ్చారు. పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఆడిపిస్తారు. బొమ్మలు ఉంటాయి వాళ్ళకి ఆడుకోవడానికి, అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఇదంతా కూడా లైబ్రరీ చాలా పెద్దది. అలాగే మనం ఏమన్నా తీసుకెళ్ళాలంటే ఇక్కడ లైబ్రరీ కార్డు తీసుకోవాలి. చూడండి బ్యాగులు ఇస్తారు. ఈ బ్యాగులో మనం అన్నీ కావాల్సిన పట్టుకెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా తెచ్చి ఇవ్వాలన్నమాట. ఒక టైం లిమిట్ ఉంటుంది. టైం లిమిట్ దాటితే పర్ డేకి $1 ఫైన్ వేస్తారు. టైం లిమిట్లో తెచ్చిస్తే మనం ఏమి డబ్బులు కట్టక్కర్లేదన్నమాట. ఇట్లా అన్ని బుక్స్ అన్నీ ఉంటాయి, చాలా బాగా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. ఇది హ్యాంప్షైర్ లైబ్రరీ. బయటకు వస్తే ఇక్కడ ఫైర్ స్టోన్ అని ఒక షాప్ ఉంది. అక్కడ కొత్తగా పెట్టారు హ్యాంప్షైర్ సోషల్ అని కాఫీ షాప్. లోపలికి వెళ్దాం, ఒక కాఫీ తీసుకుందాం సరదాగా. Sorry, Hampshire Social coffee shop close ఉంది. ఇదంతా కూడా డౌన్ టౌన్. అలా వాక్ చేసుకుంటూ వెళ్దాం. ఇక్కడ ఒక బార్ ఉంది. సీనియర్ సిటిజన్స్ అందరూ చాలామంది ఇక్కడ క్లబ్ అవుతారు ఈ బార్లో.
ఈ బార్ దాటి కొంచెం అలా ముందుకు వెళితే అంతా కూడా వాక్వే, డౌన్ టౌన్ ఇదంతా కూడా డౌన్ టౌన్ చూడండి, చాలా బాగుంటుంది. సాయంత్రం పూట ఇంకా బాగా అనిపిస్తుంది. కొంచెం అలా ముందుకెళ్తే ఈ సందులో ఒక స్టోర్ ఉంది, అది బ్లాక్స్ దాని పేరు, అది జనరల్ స్టోర్. ఈ మధ్య మన ఇండియన్స్ తీసుకున్నారు దాన్ని. దాంట్లో గ్రోసరీ, పాలు ఇట్లాంటివన్నీ కూడా మనకు ఎమర్జెన్సీ అన్నీ ఉంటాయి. కొంచెం అలా ముందుకెళ్తే అది పోస్ట్ ఆఫీస్, అక్కడ కనిపిస్తుంది కదా, అది పోస్ట్ ఆఫీస్. ఇంకా ఇక్కడ మనకు పోస్ట్ ఆఫీసులు మూతపడుతున్నాయి కానీ ఇక్కడ పోస్ట్ ఆఫీసులు రన్నింగ్ ఉన్నాయి. అది బ్లాక్ స్టోరు. ఇక్కడ నుంచి అంతా హౌసెస్ అన్నమాట. ఇంతవరకు డౌన్ టౌన్ మనం చూసిందంతా కూడా. మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాం. ఇక్కడ ఏదో ఒకటి ఉన్నది. ఇదంతా కూడా డౌన్ టౌన్. చికాగో సమ్మర్ టైంలో చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. బయట వాటర్ పార్కులు, ఓపెన్ వాటర్ పార్కులు ఉంటాయి. చికాగోకి దగ్గరలోనే విస్కాన్సిన్ అని ఇంకొక స్టేట్ ఉంది. దాంట్లో విస్కాన్సిన్ వాటర్ పార్క్స్ చాలా ఉంటాయి. విస్కాన్సిన్ డేల్స్ అంటారు. విపరీతమైన వాటర్ పార్కులు ఉంటాయి. మరో ఒకసారి ఎప్పుడైనా విస్కాన్సిన్ డేల్స్ కూడా వెళ్ళొద్దాం. ఇది ప్రస్తుతానికి హ్యాంప్షైర్ డౌన్ టౌన్ వీడియో చూడండి. ఇది హ్యాంప్షైర్ డౌన్ టౌన్ మొత్తం అంతా కూడా వెనక కనిపించే ఒక వీధి అంతా కూడా డౌన్ టౌన్ అంటారు. ఇది కొత్త ఛానల్, ఛానల్ పేరే లైక్ ప్లీజ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియో కోసం వాచ్ చేస్తూ ఉండండి. Like please channel, please subscribe. Thank you so much.